మీరు చూస్తున్నది వి ఫైవ్ news, మీకోసం మీ వంట.
అందరికీ నమస్కారం, వి ఫైవ్ news కి స్వాగతం. ఈరోజు ఒక ముఖ్యమైన అంశం పెట్టడం జరిగింది. ఏంటంటే, ఎంతో మంది అనాథలు, అభాగ్యులు, తల్లిదండ్రులు లేని వారు, లేకపోతే పిల్లలున్నా తల్లిదండ్రులు విడువబడిన వారు, ఇటువంటి వాళ్ళందరూ కూడా చాలా అవస్థలు పడుతూ ఉంటారు. వీళ్ళని చూసిన వాళ్ళు సహజంగా అనుకుంటా ఉంటాం ఏంటంటే, ఎవరైనా వీళ్ళకి తోడుంటే బాగుండు, వీళ్ళని చూడాలి అని ప్రతి ఒక్కరికి ఉంటది. కానీ దాన్ని ఒక ఆలోచనగా, ఒక బాధ్యతగా తీసుకొని దాన్ని ముందుకు నడిపించే వాళ్ళు చాలా కొద్ది మందే ఉంటారు సమాజంలో. అటువంటి ఒక వ్యక్తితో ఈరోజు మనం ఈ యొక్క ముఖాముఖి ప్రోగ్రాం చేయబోతున్నాం. అయితే ఆ వ్యక్తి ఎందుకు ఈ ఆలోచనకు వచ్చారు, అసలు ఈ ఆలోచన తనకు ఎందుకు వచ్చింది, దీన్ని ముందుకు నడిపిద్దామని ఎందుకు అనుకున్నారు, మరియు దాన్ని నడిపించడానికి ఆయనకు అవుతున్నటువంటి పరిస్థితులు ఏంటి, ఇంకా కావలసిన వసతులు ఏంటి, ఈ విషయాలన్నీ కూడా ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
ఆ సీతామహాలక్ష్మి స్వచ్ఛంద సేవా సంస్థ ఇది రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించడం జరిగిందని నేను విన్నాను. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించక ముందే మీరు ఇంతకు ముందు అనేక సేవా కార్యక్రమాలు చేశారని నేను విన్నా, అది నిజమేనంటారా?
అవును
చేశారా? ఓకే. అయితే దీనికి సంబంధించి సరైనటువంటి ఆ, సదుపాయాలు లేవని అనేక ఇంటర్వ్యూస్ ద్వారా నేను వినటం జరిగింది. మీ ఇంటర్వ్యూస్, గత ఇంటర్వ్యూస్ లో ఏంటి మీరు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి దీని ద్వారా అసలు?
అవును, జనం ఎక్కువ అయిపోయారు.
ఉమ్,
ఆశ్రమానికి ప్లేస్ సరిపోక వర్షం వస్తే ఇబ్బంది పడుతుంది.
ఉమ్,
అది రెంటెడ్ అండి ఇప్పుడు ఉన్నవి.
ఉమ్,
వాళ్ళు ఏంటంటే మనం ఖాళీ చేయమంటే వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు కాబట్టి మనం అడిగినంత వాళ్ళు ఇస్తారు రెంట్.
ఉమ్,
అలా ఇప్పుడు పదమూడు వేలు చేసి అది వర్షం వస్తే ఎప్పుడు పడిపోద్దో తెలియదు.
ఓకే.
కాకపోతే వాళ్ళకి రెంట్ ఇవ్వాల్సింది, వేరే ఆప్షన్ లేదు. ఎవరినన్నా స్థలం అన్నా కొద్దిగా అద్దెకిమ్మంటే కనుక ఆశ్రమానికి ఎవరు రెంట్కి ఇవ్వట్లేదు.
ఉమ్.
వేరే దారి లేక ఏమన్నా పెట్టే ప్లేస్ లేక అక్కడే ఇబ్బంది పడతారు. బయట వాళ్ళు ఎవరన్నా కొత్త వాళ్ళు వచ్చి జాయిన్ చేసుకోమన్నా వాళ్ళకి లేదని చెప్పలేము, ప్లేస్ లేదని చెప్పలేము. అలా అని ఉంచుతాగా అక్కడ.
ఇట్లా ఆలోచన చేయడానికి అసలు చాలా మంది ముందుకు రారు. ఎందుకంటే ఇది చాలా ఆర్థికమైనటువంటి భారంతో కూడుకున్న పని. వాస్తవంగా ఆర్థిక భారం ఒక ఒక ఎత్తు అయితే, ఆ సేవా కార్యక్రమం చాలా మందిలో ఉండదు. అసలు ఆ కోణమే చాలా తక్కువ ఉంటుంది. ఎక్కువ కాలం వాళ్ళని భరించడం అని, వృద్ధులంటే సహజంగా తెలియదే ఉంది. కానీ అటువంటి వాళ్ళని మీరు అసలు చేరదీయాలని, వాళ్ళని హక్కును చేర్చుకోవాలని, బాధ్యతగా చూసుకోవాలని మీకు ఎందుకు అనిపించింది అసలు?
రెండు వేల పదిహేనులో మా అమ్మగారు చనిపోయింది.
ఓకే.
తర్వాత బంధుత్వాలు, ఫ్రెండ్ సర్కిల్ మొత్తం చూశాను. అన్న అన్నీ బాగున్న వాళ్ళు మనమే ఎలా ఉన్నామంటే, ఆస్తి ఉండి అన్నీ ఉండి మనమే ఎన్ని ఇబ్బందులు పడుతున్నాం అంటే, ఏమీ లేని వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇలా ముసలి వాళ్ళ పరిస్థితి ఏంటి, బంధువులకి స్నేహితులకి వాళ్ళకి వాళ్ళకి మనం సాయం చేసే బదులు కొంతమంది లేని వాళ్ళకి సాయం చేస్తే బెటర్. అది ఎంచుకొని ఇప్పుడు వరకు ఏంటంటే ఎవరన్నా సాయం చేసినా చేయకపోయినా నాన్నగారు నాకు ఇచ్చిన దాంట్లో తేమ కొద్దిగా అమ్ముకుంటూ.
అంటే మరి దీనికి ప్రభుత్వాలు కానీ, ఇంకా స్వచ్ఛంద సంస్థలు కానీ, చాలా మంది స్వచ్ఛందంగా వచ్చి ఇవ్వడం కానీ, వాళ్ళందరి సహకారం ఎంత ఎంత ఉన్నా వాళ్ళది నాకు తెలిసి కొద్ది మాత్రమే ఉంటుందని అనుకుంటున్నాను నేనైతే. కానీ మరి దీన్ని ప్రభుత్వం ఇంకే విధంగా సహాయం చేయాలనుకుంటున్నారు? ఇప్పుడు మన మా మనతో వాస్తవం చెప్పాలంటే సార్ అచ్యుత శ్రీనివాసరావు గారు, ఆయన సామాజికవేత్త. ఆయన కూడా ఎంతో ఎంతో మందికి బహిరంగంగా కాదు కానీ వెనకాల నుంచి సపోర్ట్ చేస్తూ, వెనకాల అంటే ఎవరికి తెలియని కోణం ఆయనలో ఒకటి ఉంది. ఏంటంటే ఎంతో మందికి దాతృ హృదయంతో ఆయన ఎంతో మందికి సహాయం చేశారు. స్వచ్ఛంద సంస్థ మన సీతామహాలక్ష్మి స్వచ్ఛంద సంస్థ కూడా ఎంతో వెనకాల నుంచి సపోర్ట్ ఇస్తూ, ఆయన శేఖర్ గారు ఇందాక మాట్లాడుతూ నాతో మాట్లాడుతున్నారు ఏంటంటే, నిజంగా అటువంటి ఒక మంచి వ్యక్తిని మేము కలిగి ఉన్నందుకు మేము ఎంతో గర్వపడుతున్నాం, ఆయన సేవ మాకు ఎంతో ఉపయోగపడింది అని చెప్పి ఆయన గురించి చెప్పడం జరిగింది. ఈరోజు ఆయన మనతో ఉన్నారు. ఆయన కూడా మొన్న ఈ మధ్య జడ్జి గారిని తీసుకొచ్చి అక్కడున్న పరిస్థితిని జడ్జి గారికి వివరించడం జరిగింది. ఆయన మాటల్లోనే ఆ విషయం కూడా విందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు స్వచ్ఛంద సంస్థ గురించి మేము విన్నాం కదా సార్, ఆయన ఎదుర్కొన్న సమస్యలు ఆయన చెప్పారు. నిజంగా ఒక్క వ్యక్తి ఇవన్నిటిని మోయాలంటే, ఇవన్నిటిని చేయాలంటే చాలా కష్టమైన పని.
కష్టమైన వ్యవహారం.
కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి అంటే గత ఐదు సంవత్సరాలుగా మనకు తెలిసి, కానీ మనకు తెలియకుండా అంతకుముందు చాలా సంవత్సరాల నుంచి ఆయన ఇదే పని చేస్తున్నారు. అంటే ఇంతకాలం నుంచి ఆయన సేవ చేస్తూ ఉంటే ఆయనకి ఆర్థికంగా సహాయపడింది చాలా తక్కువ మంది, అందులో మీరు కూడా ఒకళ్ళని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. దానికి మొదట మీకు ధన్యవాదాలు.
Thank you.
అయితే ఇక దీనికి అందులో ఉన్న వాళ్ళకి కనీసం ఆధార్ కార్డ్స్ కూడా లేవు, గవర్నమెంట్ ప్రొవైడ్ చేయలేకపోతుంది. దానికి కారణం ఏంటంటారు అసలు? మీరు మొన్న జడ్జి గారిని పిలిచి మాట్లాడారని చెప్పారు, దానికి ఏం చెప్పారు జడ్జి గారు? ఏం చెప్పారు అసలు? ఏం
ఓకే సార్, ఇప్పుడు యాక్చువల్గా ఒక ఐదుగురు ఉన్నటువంటి కుటుంబం నడపడమే మనకు చాలా కష్టం అయిపోతుంది ఉన్నటువంటి రేట్స్ ప్రకారం కూడా.
అవును అవును,
అలాంటిది ఒక ముప్పై మందిని ఆ రోజు కావాల్సిన ఆహార విషయానికే ఆ మీట్ అవడం అంటే చాలా కష్టమైనటువంటి పని.
చాలా కష్టం. అవును.
దానితో అక్కడ ఉన్నటువంటి మనో ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే ఆ ఉన్నటువంటి హౌస్ ఎప్పుడు కూలిపోతుందో తెలియని పరిస్థితి. వర్షం వస్తే వాళ్ళు ఎవరు నిద్రపోకుండా కూర్చునేటువంటి పరిస్థితి. రెండు వేల పంతొమ్మిదిలో ఈ శాఖ ఒకసారి మామూలుగా ఇన్వైట్ చేసినప్పుడు వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు ఏంటంటే ఆయన చెప్పాల్సినటువంటి ఇది పరిస్థితి అనేటువంటి చెప్పినప్పుడు ఫండింగ్ ఎలా చేస్తున్నారంటే ఏమీ లేదండి, ఎవరన్నా వచ్చి పుట్టినరోజు ఆ పెళ్లి రోజులు ఎవరన్నా ఇస్తే దాంతో మీట్ అవడమే తప్ప చాలా కష్టం అని చెప్పేవాడు. అలా కాదు, ఇది నువ్వు ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ప్రజల్లోకి తీసుకెళ్తే ఎవరన్నా రెస్పాండ్ ఇస్తూ ఉంటే ఏంటంటే ఆటోమేటిక్గా ఎదరికెళ్తుంది అనేటువంటిది, అది మీరే చేయాలని. అప్పుడు నేను దాన్ని ఏంటంటే ఒక ఫేస్బుక్లో ఒక నేను పోస్టింగ్ అనేటువంటిది రాసి పెట్టడం జరిగింది. చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. ఎందుకంటే నాకున్న ఫ్రెండ్ సర్కిల్స్ వాళ్ళు అబ్రాడ్లో ఉన్నారు, అంటే విదేశ దేశ విదేశాల్లో లేకపోతే హైదరాబాద్ ఇలా సెటిల్ అయినటువంటి వాళ్ళందరూ కూడా రెస్పాండ్ అయ్యారు. ఇప్పుడు అడుగుతూ ఉంటారు, వాళ్ళకి ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు నువ్వు అప్పుడు పెట్టావు కదా అతని నెంబర్ ఇవి, నేను అమౌంట్ పంపిస్తానంటే నేను వెంటనే తనకు ఫోన్ చేసి పలానా వాళ్ళు అమౌంట్ పంపిస్తారు చూసుకునేటువంటి. నేను ఓన్గా అయితే పెద్దగా అతనికి ఫైనాన్షియల్గా చేసింది అయితే ఏం లేదు, కానీ ఈ రకంగా ఈ ఎవరైతే డోనర్స్ ఉన్నారో అలాగే నాతో పాటు పాలపతి శ్రీనివాస్ గారు కూడా ఈ విషయంలో రెస్పాండ్ అయ్యారు బాగా.
ఓకే.
ఆయన కూడా పాపం ఉన్నటువంటి ఫ్రెండ్స్ అందరినీ కూడా గ్యాదర్ చేసి రీసెంట్గా కరాటం రెడ్డిబాబు గారికి కూడా విషయం చెప్పాను నేను, సార్ ఇది పరిస్థితులు అంటే ఆయన వెంటనే పాపం సరే ఏదో ఒకటి చేద్దాం శ్రీను అన్నారు. పాపం మాట తీయకుండా వచ్చి యాభై వేల రూపాయలు డొనేషన్ ఇచ్చారు.
ఓకే.
అంటే ఈ రోజున ఏంటంటే ఫస్ట్ నుంచి మేము పడుతున్నటువంటి మెయిన్ ప్రాబ్లం ఏదో రకంగా ఒక సైట్ అనేటువంటిది ఎలా, ఆ సైట్లో అప్పుడు అందరూ అనుకున్నాం తలో మనం అప్పుడు ఏంటంటే ఇప్పుడు ఏమి చేయకపోయినా అప్పుడు చేయగలిగిన వరకు జంగారెడ్డి టౌన్లో ఉన్నటువంటి అందరి దగ్గరికి తిరుగుతాం, పొలిటికల్ నాన్ పొలిటికల్ అందరూ తిరుగుతాం, మన ఫ్రెండ్స్ అందరూ రిక్వెస్ట్ చేద్దాం. ఓ పది ఇరవై లక్షలు వచ్చినప్పుడు ముందు ఏంటంటే టెంపరీగా అయినా సరే మనం ఏంటంటే వాళ్ళకి అకామిడేట్ చేయగలిగితే కొన్న వస్తే ఆటోమేటిక్గా ఏంటంటే ఆ డైలీకి సంబంధించి అతను పడతాడు.
ఒక రూఫ్ ఏర్పాటు.
ఎందుకంటే మ్యాక్సిమం అందరూ కూడా ఈ మధ్యన మనం ఎవరినో పిలిచి కేకులు కట్ చేసి ఆ డబ్బులు తగిలేసే బదులు ఇక్కడ నలుగురు పెడితే వాళ్ళన్నా మన పుట్టినరోజు నాడు పెళ్లి రోజు హ్యాపీగా తింటారనేటువంటి వస్తుంది. కాబట్టి ఏంటంటే అది కూడా పాల్ప శ్రీనివాస్ గారు మేము అనుకున్నది ఏంటంటే మూడు వందల అరవై ఐదు రోజులకి ఓ పని చేద్దాం సార్, మూడు వందల అరవై ఐదు డోనర్స్ దగ్గరికి వెళ్దాం మనం, సార్ రోజుకి ఎంత అవుద్ది, మూడు వేలు అవుద్ది, నాలుగు వేలు అవుద్ది, ఆ రోజుకి మీకు రాసేస్తాం, మీదేమైనా అకేషన్ ఉంటే అకేషన్ రోజు పెట్టుకోండి, అలా కూడా చేద్దాం.
ఓకే. ఓకే.
అప్పుడు ఏంటంటే పెద్దగా ఇబ్బంది అని. కానీ మెయిన్ ఎంత తిరిగి ఎక్కడ వస్తుందంటే ప్రాబ్లం వచ్చేటప్పటికి సైట్ లేదు.
ఒక షెల్టర్ లేకపోవడం
తనకు చాలాసార్లు రిక్వెస్ట్ చేసి ఎంఆర్ఓ గారిని కలవమన్నాం, ఎమ్మెల్యే గారిని కలిశారు, లోకల్ ఉన్నటువంటి పొలిటికల్ లీడర్స్ వెళ్ళినప్పుడు మాత్రం ఏంటంటే నువ్వు చాలా బాగా చేస్తున్నావు బోసులు, ఎందుకంటే అంత గొప్ప విషయం లేదు, ఏదో ఒకటి చేసేద్దాం అంటే మళ్ళీ తర్వాత ఏంటంటే మళ్ళీ ఇతను వెళ్ళే వరకు కూడా ఆ విషయాన్ని ఏంటంటే ఎవ్వరు అదే నేను బాధపడే విషయం ఏంటంటే ఇంత పెద్ద ఊరు ఉంది, అంత పెద్ద ఊరు ముప్పై మందిని ఏంటంటే మనం వాళ్ళకి అకామిడేట్ చేయలేకపోతున్నాం.
కారణం ఏంటంటారు సార్ అసలు?
ఈ రోజున చాలా చోట్ల నేను ఈ యొక్క వృద్ధాశ్రమం చూశాను.
చేయలేము.
ఎందుకంటే నా శిష్యుడే నా దగ్గర చదువుకుని నన్ను గురువుగా చెప్పుకుని మల్లుల సురేష్ అని తన పాలకుల్లో కూడా సేమ్ విశ్వమానవ వేదికను ఒక వృద్ధాశ్రమం పెట్టాడు. ఆ ఓపెనింగ్ నుంచి నాకు తెలుసు. మొన్న రీసెంట్గా కూడా కొత్తగా ఓపెన్ చేసింది అనుకుని నేను వెళ్ళాను.
ఓకే.
అది ఒక మీరు కానీ నేను కానీ వెళ్తే మనం కూడా లాస్ట్ స్టేజ్లో ఇక్కడికి వచ్చేసి ఉండ ఉంటే బాగుంటుందేమో అనే టైప్లో ఏంటంటే అతను చేశాడు. అతను చేయడానికి కారణం ఏంటంటే అతను ఈనాడు రిపోర్టర్గా చాలా రాష్ట్రంలో చాలా చోట్ల చేశాడు. పొలిటికల్ లీడర్స్ ఉన్న లింక్ తోటి ఏంటంటే అతను ఫండింగ్ చేసుకోగలుగుతున్నాడు.
అది
వాళ్ళ ఫాదరు వాళ్ళకున్న అరెకరం రాసిచ్చేసాడు. అరెకరం రాసిచ్చేస్తే బట్టి అతను ఏం చేస్తాడు, అందులో ఏం చేయగలుగుతున్నాడు. ఇక్కడ అలా చేయడానికి ఏమీ లేదు. ఈ ఉన్న ఆస్తి ఇక్కడ పులుకుమామిడి చింతలపూడిలో ఉన్నటువంటి ఆస్తిని ఏం చేశాడంటే తెలివి తక్కువతనంగా ముందు ఈ ఆశ్రమం నడపడానికి అమ్మేశాడు. వాళ్ళు అదన్నా ఉన్న అది అమ్మి ఏదన్నా స్థలం కొనుక్కుంటే ఆ స్థలంలో ఉన్న ఈ రోజున కట్టుకునే పరిస్థితి ఉంది.
అది
మెయిన్ ఏంటంటే బయట రెస్పాన్స్ లేదు. ఏదైనా ఆర్గనైజేషన్స్ ఉన్న ఆర్గనైజేషన్స్ కూడా ఇప్పుడు దాకార్ కృష్ణ గారు రోటరీ చేసినప్పుడు ఆయన సపోర్ట్ ఆయన చేశాడు. ఎలా అంటే ఎవరికి చేయగలిగింది వాళ్ళు చేస్తున్నారు. ఎన్ని చేసినా మనం ఏంటంటే వాళ్ళకు ఒక పర్మనెంట్ స్ట్రక్చర్ ఏర్పాటు చేయాలి. ఆ స్ట్రక్చర్ ఏర్పాటు చేయాలంటే ఈ రోజున జంగారెడ్డిలో స్థలం కొంటే చాలా కష్టం.
అవును.
గజం ఇప్పుడు ఈయనున్నటువంటి ఏరియాలో పదిహేను వేల రూపాయలు మినిమం, చాలా కష్టం. అలా కాకుండా మేము అడుగుతున్నాం ఊరు చివరిస్తారు, ఎక్కడ ఇస్తారు, గవర్నమెంట్ ల్యాండ్లో ఒక ఐదు వందల గజం వాళ్ళ పట్టా కింద ఇస్తే అందులో మామూలు ఇంకా ట్రై చేసాం. ఇంకేంటంటే ఎవరైనా ప్రైవేట్ ల్యాండ్స్ ఉంటే అది అద్దెకి తీసుకుని అద్దె కూడా నెల నెల ఎవరో ఒకరు మీట్ చేద్దామంటే ఎవరు ముందుకు రావడం. అమ్మో ఆశ్రమం పెడితే మళ్ళీ ఖాళీ చేయించడం కుదరదు, మళ్ళీ ఖాళీ చేయమన్నా కానీ ఏంటంటే మళ్ళీ అధికారులు అందరూ వచ్చేస్తారు, అలా వాళ్ళు ఎక్కడ పంపిస్తారు. అలా చాలామంది నేనే రిక్వెస్ట్ చేస్తే నాకే ఫస్ట్ ఓకే అన్నారు, ఫస్ట్ ఓకే అన్నారు.
అది చాలా దౌర్భాగ్యం సార్ ఇది.
తర్వాత ఏంటంటే శ్రీనివాస్ గారు సారీ అండి మా వాళ్ళు వద్దంటున్నారండి, మళ్ళీ వాళ్ళు ఏంటంటే ఎప్పుడన్నా మాకు అందులో ఏదైనా కట్టుకోవాలన్నా అమ్ముకోవాలన్నా వెంటనే ఖాళీ చేయమంటే కుదరదు కదండి, ఏమనుకోదు. అప్పటికి మా దాకార్ కృష్ణ గారు వస్తే ఇస్తాకి ఎదురుకొచ్చాడు, కానీ అదేంటంటే కొద్దిగా లాంగ్ అయిపోయింది బాగా, అద్దెకి ఇవ్వడానికో లేకపోతే ఫ్రీగా పెట్టుకోండి కొంతకాలం అనేటువంటిది, కానీ అది ఊరికి చాలా దూరం. అక్కడ నుంచి ఇతను మళ్ళీ అది మెయింటైన్ చేయడం అంటే కష్టం అయిపోతుంది అది.
అవును.
దాని తోడు ఎవరు కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్లేస్ అనుకోండి, వెంటనే వెళ్తున్నారు, ఇచ్చేసి వచ్చేస్తున్నారు. ఎక్కడో ఒక పది కిలోమీటర్ల అవతల లేదా ఒక ఐదు కిలోమీటర్ల అవతల పెట్టాం మీరు రండి అంటే వాళ్ళు ఎవరు ఇంట్రెస్ట్ చూపించరు, అబ్బా అక్కడ దాకా ఎవరు వెళ్తాంలే అనేటువంటి టైప్ చాలా కష్టం అవుతుంది.
హాస్పిటలైజేషన్ కూడా కష్టం అయిపోద్ది ఉన్న వాళ్ళకి.
ఎందుకంటే నేను చాలా బాధపడుతూ ఉంటాను. అతను మనందరికీ ఒక లైఫ్ ఉంది, ఒక కుటుంబం ఉంది, కానీ అతని కుటుంబాన్ని కూడా వదిలేసి ఈ రోజు ఏంటంటే అతనికి పిల్లల్ని ఎవరెవరు అతనే చెప్పుకున్నాడు కూడా. అది ఏంటంటే ఈ అనాథ శవాలకి దహన క్రియలు చేస్తూ ఉంటారు. ఈ రోజున తల్లి తండ్రికి కూడా తలగూరు పెడతాక ఆలోచిస్తున్నారు. ఎందుకంటే నేను కోవిడ్లో నేను బాగా చూసాను, చనిపోయింది తల్లి, అక్కడ అమెరికాలో ఉన్నారు, తీసుకెళ్ళి దహనపరచాలి. నాకే ఫోన్ చేశారు, ఎంత కావాలో వేస్తాను చెప్పండి, మీరే అన్ని అరేంజ్ చేయండి, అక్కడ అన్ని చేయండి. సరే అలాగే డబ్బులు వేశారు, ఆ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయండి అలా దహనక్రియలు చేసి నేను లోపలికి వెళ్ళి కోవిడ్ టైంలో శ్మశానంలోకి వెళ్ళి వీడియో తీసి వీడియోలో చూసుకున్నారు. అలాంటి పరిస్థితుల్లో అతను ఏంటంటే నాకు కూడా అది అంత బయట ఎక్కడ చెప్పడు. ఓ రోజు మా ఫ్రెండ్ వాళ్ళ మా మాస్టర్ ఒక ఆయన నాగభూషణం గారని మా మాస్టర్ చింతల, ఆయన చనిపోయినప్పుడు వాళ్ళ అబ్బాయి చింతలాని కన్నా చిన్న ఈ గోదావరిలో మేము ఏంటంటే ఆస్తికలు ఏవో కలపడానికి వెళ్ళినప్పుడు ఈతను ఉంది. నేను వెంటనే షాక్, ఏంటి ఎవరైనా చనిపోయారండి నువ్వు ఇక్కడ ఉన్నావు? లేదండి మొన్న కోవిడ్లో ఎవరో చనిపోతే అని చేశానండి. వాళ్ళు దహన సంస్కారం చేయడం వేరండి, దహన సంస్కారం చేసిన వ్యక్తి యొక్క అస్థికలు కూడా పట్టుకెళ్ళి గోదావరిలో కలపడం అనేటువంటిది నాకు చాలా అనిపించింది.
అవును.
ఏంటి మంచి చేస్తున్నాడా లేకపోతే ఏంటంటే అమాయకత్వంగా చేస్తున్నాడా? ఇంత చేస్తున్న వ్యక్తికి సపోర్ట్ ఏమైనా మనం చేయగలుగుతున్నాం అంటే నేను సిగ్గుపడుతూ ఉంటాను. ఒకసారి అతను అన్నగారు ఇదేంటి పరిస్థితిలో ఉందంటే ఏం చేయలేకపోతున్నాం. సమస్యల మీద పోరాడడం, రిక్వెస్ట్ తెచ్చుకోవాలి.
అవును.
తనకేంటంటే స్పందించాలి, ముఖ్యంగా అధికారులు స్పందించాలి, రాజకీయ నాయకులు స్పందించాలి. స్పందిస్తే మనకేంటంటే ఈ ప్రాంతానికంటే ఈ ఊరికి కాదు, నేనైతే చెప్తున్నాను, ఈ జంగారెడ్డిగూడెం కాదు, సుమారుగా ఈ డివిజన్ అంతటికి ఉన్నటువంటి ఏకైక వృద్ధాశ్రమం ఒకటే వృద్ధాశ్రమం. ఎక్కడ ఎవరైనా సరే బస్ స్టాండ్లో వాటిలో ఎవరైనా అబాండన్ అంటే ఆ పడి అలా ఉండి నాలుగైదు రోజులు ఉన్నప్పుడు ఏంటంటే తనకే ఫోన్ చేస్తే మళ్ళీ ఈ మధ్యన అలాంటి వాళ్ళని కూడా తీసుకొచ్చి వాళ్ళకి హెల్త్ అన్నటువంటి చేసి మళ్ళీ వాళ్ళని కూడా రీసెంట్గా కూడా వెళ్తే కొందరు భాష కూడా తెలియటం. మా జడ్జి గారిని తీసుకెళ్ళాను, సార్ అన్నారు ఎన్ని విజిట్ చేయాలి ఒకసారి ఏంటంటే సార్ సార్ పలానా చోట ఉంది సార్ వెళ్దాం సార్ అంటే పాపం ఆయన దేనికి రారు బయటకు వచ్చారు. భాష కూడా వాళ్ళు ఏ ఛత్తీస్గఢ్ వాళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు తెలియదు. ఏ సమస్య ఉందంటే అప్పుడు చెప్పారు ఏదైనా రావాలి అంటే పెన్షన్ రావాలి, ఏం కావాలన్నా ఆధార్ కార్డ్స్ కావాలి. శేఖర్ కారో చెప్పాం ఏంటి ప్రాబ్లం అంటే వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన డీటెయిల్స్ తెలియదండి. ఎందుకే ఇప్పుడు ఆధార్ కార్డు తెప్పించాలంటే వాళ్ళు ఏ కుటుంబానికి చెందిన వాళ్ళు ఏ ఊరు వాళ్ళు అనేటువంటిది ఏదైనా ఉంటే మనం ఒక ఆధార్ కార్డు సృష్టించాం.
అదే. అవును.
అలా ఏమీ లేదు. కొందరు చెప్పట్ల, అంటే మా పిల్లలు పలానా వాళ్ళు చెప్పడానికి కూడా సిగ్గుపడే పరిస్థితి. ఒక లేడీ ఉంటారండి, హండ్రెడ్ ఇయర్స్ క్రాస్ అయిపోయింది ఆవిడ, వాళ్ళ ఫ్యామిలీ వెల్ ఎస్టాబ్లిష్డ్.
అలా
బాగా అమెరికాలో వాటిలో ఎస్టాబ్లిష్ అయ్యారు. కానీ ఆవిడ కూడా ఎక్కడ బస్ స్టాండ్లో, జంగారెడ్డి బస్ స్టాండ్లో వదిలేసి వెళ్ళిపోయారు. అది కూడా తీసుకొచ్చి పెట్టుకున్నాడు. వాడు పడిపోతే కాలు ఇరిగిపోతే కాలు ఆపరేషన్ చేయడానికి కంపల్సరీగా ఏంటంటే ఎవరో ఒకళ్ళు ముందుకు వచ్చి సంతకం పెట్టాలి, అంతే కదండి. నేను రిక్వెస్ట్ చేసేవాడు ఫ్యామిలీ మెంబర్స్, మాకు తెలియదు చనిపోయింది అనుకోండి, మీకు మాకు ఫోన్ చేద్దాను.
అవును, అంతే కదా.
అప్పుడు నాకు అప్పుడు ఆనందరెడ్డి గారు ఎస్ఐ ఫోన్ చేస్తే చెప్పాం, ఏంటి ప్రాబ్లం సార్ ఇది పరిస్థితి. వెంటనే సాయి స్ఫూర్తి ఎండి మా లాయర్ గారు శ్రీనివాస్ గారు నామశ్రీను ఆయన ఫోన్ చేస్తే, అన్న ఇది పరిస్థితి ఏంటంటే ఏదైనా ప్రాబ్లం నాదే, ఎస్ఐ గారు ఉన్నారు ఆయన ప్రాబ్లం, మేము ఇద్దరం ఫేస్ చేస్తాం, నీకు ఏం ప్రాబ్లం లేదంటే వెంటనే ఆపరేషన్ చేస్తాం. ఆవిడ మన మా జడ్జి గారితో కూడా ఆవిడ మాట్లాడుతుంటే ఆయనకి ఏంటి ఏయో చెప్పింది ఆవిడ, ఎప్పుడెప్పుడో రాజకీయాలు మాట్లాడుకుంటూ వస్తుంది. అంటే దాన్ని బట్టి అలాంటి వాళ్ళందరినీ కూడా చేర్చుకుని ఈ రోజున కష్టపడుతున్న వ్యక్తికి ఏంటంటే ఇవ్వాల్సిన సపోర్ట్ లేదు. రీసెంట్ కూడా ఎవరో మీ స్థలం చూసుకుంటే ముప్పై లక్షల దాకా మేము ఇస్తాము, స్థలం చూడమన్నారు. సంవత్సరం టైం ఇచ్చారు, సంవత్సరం అయిపోయింది. వాళ్ళు ఏమన్నారంటే ఒకటే మాట, మనకి ఇంగ్లీష్ వాళ్ళు ఇచ్చి వెళ్ళిపోయిన చిన్న మాట ఉంది, సారీ ఇంకా మేము ఏం చేయలేం అంటే వాళ్ళు ఏదో ఆ టైంలో చేయాలి, ఆ ఇన్కమ్ ట్యాక్స్ చూపించుకోవడానికి అంతే కదా.
అవును,
మరి ఫైనాన్షియల్ ఇయర్లో ఒక ఇన్కమ్ ట్యాక్స్ చూపించుకోవాలంటే వాళ్ళు కూడా ఏంటంటే నీకు నువ్వు చేసుకోలేవు, మార్చి అయిపోయింది లేదన్న, సైట్ లేదు మెయిన్.
అంతే కదా. అవును, దీని అంతటి కారణం సైట్ లేకపోవటమే మెయిన్.
అది మేము కోరుకునేది ఏంటంటే ఎవరైనా దాతృత్వంతో ముందుకు వచ్చి సైట్ అయినా డొనేట్ చేయండి, లేదు తక్కువగా అద్దెకనే ఇవ్వండి. అద్దెకి వస్తే దానికి సంబంధించి ఏంటంటే అందులో ఏదన్నా ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి ఊరూరు తిరిగి ఏదైనా డొనేషన్స్ చేసుకుంటాం. ఎందుకంటే ఉన్న ఏరియా కాబట్టి ఏంటంటే కొన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, రోటరీ ఉంది, లయన్స్ ఉంది, మానవత ఉంది, ఇలాంటి ఆర్గనైజేషన్స్ నుంచి మనం రిక్వెస్ట్ చేయొచ్చు.
చేసుకోవడానికి.
టొబాకో బోర్డు సంబంధించినటువంటి ఆ రెడ్డిబాబు గారే అన్నారు, ఏమన్నా అలాంటి అవసరం వచ్చినప్పుడు మా టొబాకో గ్రోయర్స్ ద్వారా అప్పుడు నేను చేసి పెడతాను. పాపం యాభై వేలు ఓన్లీ మెయింటెనెన్స్కి ఇచ్చారు. ఏదన్నా బాగా అన్నప్పుడు నేను మా గ్రోయర్స్ తరపు నేను రిక్వెస్ట్ చేసి రైతుకి ఇంత తీసి ఇస్తానని కూడా అందరూ. కానీ ప్రాబ్లం ఏంటంటే సైట్ సైట్ ఈ ఊరుకున్న దౌర్భాగ్యం గవర్నమెంట్ కంటే కూడా బయట వాళ్ళకి ఎక్కడెక్కడ ఖాళీ సైట్లు ఉన్నాయి, గవర్నమెంట్ సైట్లు అనేటువంటిది తెలుసు బాగా.
మెయిన్ ప్రాబ్లం వల్ల సైటే.
వాళ్ళు వెళ్ళి అది ఆక్రమించుకున్న తర్వాత అప్పుడు గవర్నమెంట్ ఇది మందా అని చూసాం. ఇప్పుడు అంటే కొద్ది తగ్గించు, కానీ ఊళ్ళో జరిగేదంతా అంతే. వాళ్ళని సపోర్ట్ చేసి వాళ్ళకైతే పట్టాలు ఇస్తున్నారు, కానీ ఐదు వందల గజాలు సార్, ఇంత పెద్ద విస్తీర్ణం ఉన్నటువంటి జంగారెడ్డి పట్టణంలో ఉన్న గవర్నమెంట్ ల్యాండ్లో ఐదు వందల గజాలు అడుగు, ఐదు వందల గజాలు ఇచ్చే పరిస్థితి కూడా లేదు.
ఇస్తారు అది. అది కూడా మన కోసం కాదు, పేదవాళ్ళు అనాథల కోసం
అసలు ఎవరికి కాదు, అతని సొంతగాని కూడా కాదు. ఆ సీతామహాలక్ష్మి వృద్ధాశ్రమం పేరు మీద రిజిస్టర్ చేస్తున్నాం బాండ్, అది కూడా అతని సొంతానికి కూడా కాదు.
అంతే.
ఎందుకంటే ఉన్న పొలాలు చాలా తక్కువ రేట్లో ఐదు లక్షలు ఆరు లక్షల రేట్లు అప్పుడు అమ్మేసుకున్నాడు. ఈరోజు ఆ పునికి మామిడి అయ్యే చోట ఇప్పుడు ఇరవై ఐదు పాతిక లక్షలు పొలాలు పోషించడానికి చేసిన తప్పు ఏంటంటే సొంత ఆస్తులు అమ్ముకుని, ఎందుకంటే మేమందరం ఎంటర్ అయిన తర్వాత కొద్దిగా అందరికీ తెలిసి ఇప్పుడు ఇల్లు అందరూ ఏంటంటే ఈరోజు మా భోజనాలు పెట్టండి, మా భోజనాలు పెట్టండి.
వీళ్ళ కోసమే అనాథాశ్రమంలో వాళ్ళని పోషించడానికి సొంత ఆస్తులు అమ్మేసుకున్నారు.
చాలా కాలం ఏంటంటే ఏం లేదు, అవి అమ్మడం, కొన్ని రోజులు ఏంటంటే దాంట్లో మీద అలా నడుపు రావడం, అది పరిస్థితి. చేత ఏంటంటే ఇందులో ఎవరిని విమర్శించట్లేదు, ఒక ఊరు, ఆ ఊరికి సంబంధించి ఏంటంటే ఇంతమంది ఉన్నాం, స్పందిస్తే ఏంటంటే భవిష్యత్తు తరాల్లో ఏదైనా చేసేటువంటి పరిస్థితి. ఇంకా అడుగుతున్నారు ఈ మధ్యన ఏంటంటే మా అమ్మ నాన్న ఉన్నారని డబ్బులంతా చెప్పండి తీసుకొచ్చి అప్ప చెప్పేస్తామంటే ఎంటర్టైన్ చేయట్లేదండి అలాంటి వాళ్ళు.
అసలు అదే కరెక్ట్.
ఇది కమర్షియల్ కాదు.
అవును
అలా చేస్తే నేను చెప్తున్నా, అలా చేస్తే ఆ అమౌంట్లు కడితే ఆ మెయింటెనెన్స్ కట్టలేని వాళ్ళు కట్టిన వాళ్ళు పరిస్థితుల ప్రకారం వెళ్ళిపోవచ్చు. కానీ ఏంటంటే డబ్బు కట్టినప్పుడు దానికి మంచి అకామిడేషన్ ఇవ్వాలి.
అవును,
ఇక్కడ నేను ఉండ్రాజవరంలో ఒక చూశాను నేను, మీకు ఏసీ రూమ్ కావాలంటే ఏసీ రూమ్ ఇస్తాం, ఎలాంటి కావాలంటే అలాంటి ఇస్తాం.
ఓకే.
మేము ఏమేమి వెళ్ళాం, జనరల్ వార్డ్స్ లాగా ఉంటే బెడ్ ఇస్తారు అందులో. అంటే అక్కడ అన్ని రకాల క్యాటర్స్ ఉంటాయి.
ఓకే.
అక్కడ డబ్బు కట్టేవాడికి ఒక రకంగా ఉంటుంది, డబ్బు కట్టినట్టు. నిజంగా అయితే డబ్బులు తీసుకుంటే మళ్ళీ వాళ్ళకి అకామిడేట్ చేయడానికి మంచి బిల్డింగ్ కావాలి.
అవును.
ఆ బిల్డింగ్తో పాటు తన ఫర్నిచర్ గిర్నిచర్ అంతా కూడా. ఎందుకంటే నేను పదివేలు ఇస్తున్నాను, వాళ్ళతో పాటు కూర్చోబెట్టి మా అమ్మకి నాన్నకి డబ్బు నువ్వు భోజనం పెడుతున్నావా, ఇది ఎలా కుదురుతుంది అంటారు వాళ్ళు. అంచేత ఎప్పుడు చెప్తాం ఏంటంటే అలాంటి ఎంటర్టైన్ చేయకు. చేయగలిగింది ఏంటంటే నీడ్ పీపుల్.
నిజంగా నిస్సహాయతలో ఉన్న వాళ్ళకి.
నిజంగా అసలు వాళ్ళు ఏంటంటే పిల్లలు చూడటం లేదు, వాళ్ళు బతకడం కష్టం అయిపోతుంది వాళ్ళు చూడు, ఆ పుణ్యం దక్కుతుంది నీకు.
అవును. అవును. అవును.
నిజంగా దాని ప్రకారం ఏంటంటే కష్టపడుతున్నాడు, అందులో మాత్రం నో డౌట్. కానీ ఇంకా మేము కోరుకునేటువంటిది ఏంటంటే ఇప్పటికైనా సరే లోకల్ కానీ ఏరియా స్పందించాలి. ఎందుకంటే డబ్బు ఇవ్వగలిగినటువంటి కెపాసిటీ ఏదో వేరుగా దానికి అడగట్లేదు, రాజకీయ పార్టీ మీటింగ్ అను లేదా అని అడిగితే కూడా డబ్బులు ఇచ్చే పరిస్థితి ఉంది ఈరోజు.
అవును.
ఉపయోగపడే పని చేస్తాం, ఇస్తాను అంటున్నారు. కానీ ఏంటంటే మంచి ఎస్టాబ్లిష్ చేయడానికి డబ్బులు ఇస్తారు, కానీ సైట్ ప్రాబ్లం అయిపోయింది సార్. ఎప్పటికైనా అధికారులు స్పందించాలి కంపల్సరీ. ఇలాంటి చారిటీకి గవర్నమెంట్ కూడా ముందుకు రావాలి. ఇంక ఎలక్షన్ కూడా ఎలక్షన్ అయిన తర్వాత మేమందరం కూడా ఏంటంటే దీనికి సంబంధించి కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళని, పాల్ప శ్రీనివాస్ గారు వీళ్ళందరూ ఆల్రెడీ ఉన్నారు, దాకర్ కృష్ణ వాళ్ళంతా ఉన్నారు, వీళ్ళందరితో కమిటీ వేసుకుని ఇంక మేము తిరుగుతాం. ఎందుకంటే అతని వల్ల అవడం లేదు. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళడం, ఎక్కడికో ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఇది సార్ పరిస్థితి, అక్కడ నుంచి ఏంటంటే ఎంఆర్ఓ గారిని కలిసి చేయాలనేటువంటి దానికి కూడా మేము వచ్చాం. మీ మీడియా ద్వారా కూడా పూర్తిగా మీరు సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ప్రజల్లోకి వెళ్ళేది ఇది. నేను చెప్తున్నాను, ఒక చిన్న పోస్టింగ్ ఫేస్బుక్లోదే అతను పాపం చాలా ఉపయోగపడింది. అలాంటిది ఏంటంటే చేయాలి సార్, అది
తప్పకుండా సార్, తప్పకుండా మా ద్వారా మేము మేము చేయాల్సింది కూడా, మేము మా ప్రయత్నం కూడా ఈరోజు ఇలా మిమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడడం కూడా వాస్తవంగా ఈ ప్రయత్నమే. మా మా వంతు మేము ప్రయత్నం చేయాలని, మీరు ఎలా అయితే మీ వంతు ప్రయత్నం చేస్తున్నారో మేము కూడా అదే ఆలోచనతో ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది.
చేస్తున్నారు
మీరు నిజంగా తీసుకున్న నిర్ణయాన్ని ఏదైతే కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలని ముందుకు ప్రయాణం చేయాలని అనుకున్నారో దానికి చాలా మా మీడియా తరపున కూడా మీ మీకు మీ ధన్యవాదాలు సార్. మరి ఇక ముందు కూడా ఖచ్చితంగా ఏదైతే సేవా సంస్థ ఉందో సీతామహాలక్ష్మి సేవా సంస్థ కాదు, ఇట్లా ఎవరైతే మీరు అన్నట్టు నీడీ పీపుల్ ఎవరైతే ఉన్నారో నిజంగా నిస్సహాయతలో ఉండి అనాథలుగా ఉండి దిక్కులేని వారుగా ఉన్న వాళ్ళకి సహాయం చేయడానికి మీ వాయిస్ విని నిజంగా చాలా మంది కదలాలని కూడా మా మీడియా తరపున మేము కోరుకుంటున్నాం
కదా కదండి సార్. ఎందుకంటే నేను ఉంటాను ఇప్పటికి కూడా లాస్ట్ బ్రీత్ వరకు కూడా. ఎందుకంటే వాళ్ళ మదర్ పేరు ఏదైతే నాకైతే తెలియదు, కానీ మా మదర్ పేరు, ఈ ఆశ్రమం పేరు మా మదర్ పేరు సీతా మహాలక్ష్మి మా అమ్మ మా అమ్మ పేరు.
సార్. Right sir, right.
అది వెళ్ళినప్పుడల్లా మా అమ్మ గుర్తొస్తుంది. అంటే మా మదర్ మాతోటే ఉంటారు, చాలా హ్యాపీ అది.
అంతేగా సార్, అంతేగా సార్,
కానీ మా మదరు మా ఫాదర్ మాతో ఉన్నట్టు అందరు మదర్లు అందరు ఫాదర్లు లేరు ఈ రోజున పరిస్థితి నేను చెప్తున్నాను.
నిజమే కదా సార్, వాస్తవం సార్ అది.
చాలా కమర్షియల్గా తయారైపోయారు.
అవును సార్, అవును.
ఏంటంటే పడండి మీ బాధ మీరు పడండి అనే టైప్ చాలామందిని చూస్తాను నేను. లాస్ట్ స్టేజ్లో కూడా తల్లిదండ్రులు వేరే చోట ఉంచి వాళ్ళు బాధలు పడతాం అనేటువంటిది కూడా చూడనటువంటి. అంటే నేను ఈ రోజు నుంచి ధైర్యంగా మాట్లాడుతున్నా కూడా చెప్తున్నా. కారణం ఏంటంటే నా తల్లిదండ్రులు నాతో ఉన్నారు, వాళ్ళు వాళ్ళు నేను చూసుకుంటున్నప్పుడు నేను మాట్లాడాను.
అది సార్, అవును, అంతేగా సార్.
నా తల్లిదండ్రులు ఎక్కడ ఉంచి నేను పట్టించుకోకుండా ఆశ్రమంలో జాయిన్ చేసి నేను వచ్చి ఇక్కడ అడిగాను అనుకో, వాళ్ళు చూశారు.
మనం బాల్యంలో ఉన్నప్పుడు, మనం నడవలేని స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళు మనల్ని ఎలా సాకారు, వాళ్ళు ఆ స్థితిలో ఉంటే మనం సాకపోతే ఇక మనకి వాళ్ళకి మనకి జన్మ ఎక్కడ సార్?
వాళ్ళు లేకపోతే మనం ఎక్కడ ఉన్నాం సార్?
ఈ జన్మకు అర్థం ఏంటి?
ఇప్పుడు మీరైనా ఒక వృత్తిలో రాణించి ఈ రోజున మీరు సేవ చేయగలుగుతున్నారన్న రోజున ఏంటంటే ఈ ఊర్లో మీ ఊరు నాకు నేను చాలా ఇచ్చింది చెప్తాను, ఫైనాన్షియల్గా కాదు, ఈ పుట్టిన ఊరు అంటే నాకు చాలా గౌరవం.
అవును సార్, అదే సార్,
ఆ విధంగా ఏంటంటే మనకి ఎంత గుర్తింపు వచ్చిందంటే వాళ్ళు సపోర్ట్ చేశారు, ఈరోజు పెంచారు, పెంచి పెద్ద చేసి మంచిగా ఈ రోజున ఏంటంటే చేశారు కాబట్టి ఏంటంటే చేయగలరు.
అవును సార్.
అలా ప్రతి వాళ్ళు కూడా మార్పు అనేటువంటిది రావాలి. చాలామంది రియలైజ్ అవుతున్నారు ఏంటంటే మా తల్లిదండ్రులు ఉన్నప్పుడు ఏం చేయలేకపోయాం అని కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఫస్ట్ వాళ్ళని పట్టించుకోక వాళ్ళు చనిపోయిన తర్వాత పక్క వాళ్ళని చూసి ఓ మనం చాలా తప్పు చేసాం అని రియలైజ్ అయినటువంటి వాళ్ళు కూడా ఉంటున్నారు. ఆ రియలైజేషన్ ఏదన్నా ఉంటే ముందే రావాలా.
ముందు ముందు రావాలి.
నేను ఏంటంటే ఇటువంటి వాటిని సపోర్ట్ చేయకూడదు. సపోర్ట్ చేస్తున్నామంటే బయటకు వచ్చేసే వాళ్ళు ఎక్కువైపోయారు.
అవును సార్, కరెక్ట్.
వృద్ధాశ్రమాలు లేనటువంటి దేశం అనేటువంటిది రావాలి మనకి, రావాలి.
దేశ సమాజం రావాలి
నిజంగా కొడుకులు కూతుళ్ళు నిజంగా చనిపోయి వాళ్ళ అనాథలు అయిపోతే తప్పదండి.
అంతే.
ఉండి అనాథలు చేస్తున్నారు చూసారు, అంతకంటే మహాపాపం పట్ల అదొక్కటి మా అంటే అందరూ గుర్తు పెట్టుకుని ఏదైనా కొద్దిగా ఇంకా ఎలక్షన్ వస్తుంది, ఎలక్షన్లో కూడా కంపల్సరీగా ప్రతి క్యాండిడేట్ని కూడా అతను తీసుకెళ్ళి మేము అడుగుతాం.
అవును.
అయిన తర్వాత కూడా అధికారులు వాళ్ళని చేయాలి. చేయకపోతే ఏంటంటే చాలా ఇబ్బందికరం. లేదు అంటే ఇక ఇక మనం దేనికైనా ఉన్నది ఏంటంటే ఇక అడగడమే దేహి.
దేహి అంతే.
ఆ దేహి అని అడిగైనా సరే స్థలం కొనాలి.
అదే సార్.
అంటే ఈరోజు ఇబ్బందికరమైన పరిస్థితి. సుమారుగా ఏంటంటే ఐదు వందల గజం స్థలం కొనాలంటే యాభై లక్షల రూపాయలు ఎందుకు జంగాటం లేదు.
అవును సార్, అవును.
యాభై లక్షల రూపాయలు మనం డొనేషన్ పోగు చేసి స్థలం కొంటే మళ్ళీ కట్టడానికి అది సైట్ ఏదైనా వచ్చేస్తే ఇరవై ముప్పై లక్షలు ఈజీగా వస్తాయండి.
కట్టడానికి కట్టడానికి
ప్రతి ఒక్కరు ఐదు వేలు ఇచ్చేవాళ్ళు, పదివేలు అది ఎదరికొచ్చి ఇస్తే ఏంటంటే ఆటోమేటిక్గా మనం ఏదైనా లేదు మెటీరియల్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు కట్టడానికి, మెటీరియల్స్ అని ఇవన్నీ ఇవన్నీ కూడా చేసేవాళ్ళు.
అవును సార్. మంచిది సార్, చాలా చాలా thanks అండి.
Thank you
నిజంగా మీ యొక్క ఆలోచనకి అందరూ స్పందిస్తారని, ఖచ్చితంగా దీనికి న్యాయం జరుగుతుందని మా మా తరపున కూడా నమ్ముతూ సెలవు చేస్తాను.
thank you.
Thank you.
Please subscribe to V five channel.
Please like and subscribe to V five News.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.